మిత్రులకు ప్రత్యేక నమస్కారం. ఈరోజు బొమ్మలరామారం ఎంపీడీ ఆఫీస్లో బొమ్మలరామారం సంబంధించి హ్యాండిక్యాప్డ్కు సంబంధించి మా అన్నదమ్ములందరూ కూడా మా సోదరుడు, మా తమ్ముడు, యువ నాయకుడు స్వచ్ఛందంగా నేను వాళ్ళకు తోడు ఉండాలి, వాళ్ళకు కూడా ఫ్రీ బస్ పాస్ చేయాలని చెప్పి ఒక మంచి నిర్ణయంతో ఇప్పుడే గోవిందంలో తమ్ముడు రాజేష్ గారు కూడా ఒక మంచి నిర్ణయంతో మహిళలు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఒక కుట్టు మిషన్ శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి రాజేష్ గారు ఒక 10 మిషన్లు ఎట్లయితే డొనేట్ చేసి ఆ గ్రామానికి మండలానికి ఆదర్శంగా నిలిచిండో, తమ్ముడు యువకుడు వెంకటేష్ గారు, వెంకటేష్ నాయక్ కూడా వికలాంగులకు నా తోచిన సాయం చేసి వాళ్ళకు సంవత్సరం వరకు ఫ్రీ బస్ పాస్ ఇస్తానని ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. సహజంగా వాళ్ళు వికలాంగులు అంటే శారీరకంగా వికలాంగులు కావచ్చు తప్ప మానసికంగా వాళ్ళు ఎంతో ఉన్నతమైనటువంటి మంచి మనసుండి ఒక ధైర్యంగా వాళ్ళ తెలివి కూడా ఆ భగవంతుడు ఎక్కువ కల్పిస్తాడు. కాబట్టి వాళ్ళకు కూడా అన్ని విధాలా మనం సహాయం చేసి సహాయ సహకారాలు అందించి ఈ సమాజంలో మనకంటూ గుర్తింపుగా పేద ప్రజల సంక్షేమం కోసం, మహిళల కోసం గ్రామాలలో ఆ గ్రామంలో మనం జన్మించేందుకు ఆ గ్రామంలో కొంత వ్యక్తిగతంగా మన నుంచి మనం సంపాదించిన దాంట్లో కొంత గ్రామానికి దోహదం పడడం వల్ల ఒక ఇంప్రెషన్గా ముఖ్యంగా నిజంగా ఇవాళ రెండు కార్యక్రమాలు, అక్కడ కుట్టు మిషన్లు కానీ ఇక్కడ వికలాంగులకు బస్ పాసులు పంపిణీ కానీ మంచి నిర్ణయం. దీన్ని స్ఫూర్తిగా మండలం ఉన్నటువంటి యువకులు, రాజకీయ నాయకులు ఓన్లీ ఎలక్షన్లు వచ్చినప్పుడే రాజకీయాలు కాదు, ఎలక్షన్లు వచ్చినప్పుడే సంక్షేమాలు కాదు, ప్రజల మధ్యలో బోర్డు కాదు, ఎప్పుడైనా ప్రజలకు అందుబాటులో ఉంటే ఆ ప్రజలు ఇచ్చే ఆశీర్వాదంతో రేపు మీరు ప్రజాప్రతినిధులుగా ఉంటారు. కాబట్టి ఇప్పుడు గ్రామాలలో చిన్న చిన్న సమస్యల పట్ల కానీ ఆ గ్రామ అభివృద్ధిలో కూడా మీరందరూ దోహదం చేసి ఇలాంటి వాళ్ళను ఒక ఆదర్శంగా తీసుకొని అన్ని గ్రామాలలో స్వచ్ఛంద కార్యక్రమాలు కానీ ఆ గ్రామ అభివృద్ధి కానీ ముందు దోహదపడితే తప్పకుండా భవిష్యత్తులో మీ అందరికీ కూడా మంచి రాజకీయ భవిష్యత్తు కాకుండా ప్రజల నుంచి ఒక బ్లెసెస్ అంటే వాళ్ళ దీవెనలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు దీన్ని ఇంప్రెషన్ తీసుకొని దీన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా నాయకులంతా కూడా ఆ గ్రామాలలో మీకు తోచిన విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో మీరు ముందుండాలని చెప్పి తెలియజేస్తూ ఇంకొక 3-4 మాసాలలో ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. బీసీ కులగణన తదుపరి తొందరనే సర్పంచ్ స్థానిక సంస్థలు ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ జెడ్పీసీ కానీ పెడతాడు. కాబట్టి ఇప్పుడు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అతి త్వరలోనే 17 తారీఖున స్పెషల్ డ్రైవ్ పెట్టి రేషన్ కార్డు కానీ హెల్త్ కార్డులు కూడా అన్ని జారీ చేయడానికి మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగి ఆ 2 రోజుల్లో ప్రతి గ్రామంలో స్పెషల్ డ్రైవ్గా తీసుకొని ఏర్పాటు చేస్తాం.
ఈ సర్పంచ్ వ్యవస్థ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థలు అయ్యేంత వరకు కూడా మీరు బాధ్యతగా ఏ గ్రామంలో ఆ గ్రామంలో పార్టీలకు అతీతంగా కూడా యువకులు పనిచేసి గ్రామ అభివృద్ధి కోసం మీరు పాటుపడాలి. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజలకిచ్చే సంక్షేమ పథకాలను కూడా మీరు ముందుకు తీసుకుపోయి ప్రజలలో చైతన్యం చేసి అన్ని గ్రామాల అభివృద్ధి కావాలి. ఈ 8 మండలాల ఆలేరు నియోజకవర్గం 8 మండలాల్లో బొమ్మల రామారం ఒక రోడ్ మోడల్గా ఈడ యువత ఒక పెద్ద ఉత్సాహంగా ఈ గ్రామాలను అభివృద్ధి చేసే దిశగా పోవాలని చెప్పి మిగతా యువకులకు, నాయకులకు, మా మండల జిల్లా నాయకులకు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ఆదర్శంగా తీసుకొని అన్ని గ్రామాలలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ అక్కడ మన గవర్నర్ అధికారులను కూడా ఒకటే చెప్తున్నా, ఇది ప్రజాపాలన, ప్రజలకు చేరుగా పాలన అందించాలి. దయచేసి మీరు మొద్దు నిద్ర వీడండి, ప్రజలకు వెళ్ళండి. సర్పంచ్ వ్యవస్థ, ఎంపీటీసీ వ్యవస్థ గ్రామాలలో ఈ స్థానిక సంస్థలు అయ్యేంత వరకు కూడా మీరే సర్పంచులు, మీరే ఎంపీటీసీలుగా కొంతమంది యువకులను తయారు చేసి గ్రామాలలో అభివృద్ధిని కుంటుపడకుండా గ్రామాలలో సెక్రటరీలతోటి ఎక్కడికక్కడ సమస్యల మీద మీరు స్పందించాలని చెప్పి మీకు స్పెషల్గా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ మండలాన్ని రోడ్ మోడల్గా చేయడంలో మీదే ముఖ్య భూమిక ఉంటుంది కాబట్టి ఆఫీసర్ అంతా కూడా ఒక స్నేహపూర్వకంగా ముందుకు పోయి ఈ మండలాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ మళ్ళీ ఒక వారం తర్వాత అందరి అధికారులతోటి రివ్యూ పెట్టుకొని మండలం మీద ఏం సమస్యలు ఉన్నాయి, ఇంక ఈ మండలానికి కావాల్సిన నిధులు ఏందని కూడా చర్చిద్దామని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం. Thank you.